Welcome to Dilsayvakuldev520. చూడండి, అందరూ కరెంట్ బిల్ కట్టడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. క్యూలో నిలబడాల్సిన అవసరం లేకుండా ఈజీగా మన ఇంట్లోనే మన ఫోన్తో ఎలా కట్టుకోవాలో ఈ విధంగా తెలుసుకోండి. ఇప్పుడు ఫోన్ మన కరెంట్ బిల్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత దాన్ని QR bar code ఇస్తారు. ఆ ఇచ్చిన క్యూఆర్ని ఇలా మన ఫోన్తో స్కాన్ చేసి చేయగానే చూడండి, ఈ విధంగా బిల్ వస్తుంది. ఆ బిల్ని ఫోన్పే యూపీఐకి వెళ్ళి పే now అని కొడితే పే అయిపోతుందండి. చాలా సింపుల్గా మనం, కాకపోతే దీంట్లో ఒకటి ఏంటంటే పే చేసిగానే మన బిల్ అమౌంట్ వచ్చేస్తుంది. పే కొట్టేసుకోవడమే. మన ఫోన్పే గూగుల్ పే ఎలా చేస్తున్నామో ఆ విధంగానే ఫోన్పే గూగుల్ పే అవన్నీ చేసుకోవచ్చును. కానీ దీంట్లో ఒకటే ఏంటంటే బిల్ మనకి రాదు, ఓన్లీ పే అవుతుంది, కానీ బిల్ చూపించు, రిసిప్ట్ చూపించదు మనకి, కానీ పే అవుతుంది. Thank you, thank you for.